మీనా ఇంట్లో దీపావళి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఇంటి ముందు మీనా పెద్ద ముగ్గు వేస్తుంది. అలాగే రవి బాలు పూలతో తోరణాలు కడుతూ ఇల్లంతా డెకరేషన్ చేస్తారు. కట్ చేస్తే శృతి, రోహిణి, మీనా ముగ్గురు ఒకే కలర్లో రెడ్ కలర్ చీర కట్టుకుంటారు. అందరూ సంతోషంగా ఉండటంలో రోహిణికి వర్ధన్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావేంటి అని రోహిణితో అడుగుతాడు. నిన్ను మనుషులు పెట్టి కొట్టినా బుద్ధి రాలేదారా అని రోహిణి తిడుతుంది. నాకు లక్ష రూపాయలు కావాలి, తీసుకుని రా అని గట్టిగా వర్ధన్ చెప్తాడు. రోహిణి చాలా భయపడుతూ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. నా కాపురం నిలబడాలంటే ఖచ్చితంగా వాడు అడిగిన లక్ష రూపాయలు ఇవ్వాల్సిందే అని ఏడుస్తూ ఫ్రెండుతో చెప్పుకుంటుంది. కట్ చేస్తే వర్ధన్ రౌడీలను పెట్టి రోహిణిని కిడ్నాప్ చేయించడానికి చూస్తాడు. ఒక రౌడీ ఫోన్ చేసి తన ఫ్రెండ్ ఇంట్లో రోహిణి ఉందన్నా అని వర్ధన్తో చెప్తాడు. వెంటనే దాన్ని తీసుకొని రండిరా అని వర్ధన్ రౌడీలతో చెప్తాడు. రౌడీలు చెప్పిన ఇంట్లో నుంచి మీనా బయటకి వస్తుంది. మీనా బాలుతో ఫోన్ మాట్లాడుతూ ఇంటి బయట ఆగి మాట్లాడుతూ ఉంటుంది. రెడ్ చీరలో ఉంది అని మీనాని రోహిణి అనుకొని రౌడీలు కిడ్నాప్ చేస్తారు. మీనా వదలండిరా, ఎవర్రా మీరు అంటూ అరుస్తూ ఉంటుంది. ఫోన్లో అంతా వింటున్న బాలు షాక్ అవుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.